పొడవాటి జుట్టు, నల్లని ముఖంతో ఉన్న Chandrikaకి పెళ్లి చూపులు ఏర్పాటు చేసింది తన మారుతల్లి శ్యామల. పొట్ట బట్టతలతో ఉన్న మాణిక్యం పెళ్లి కొడుకు. అతని పక్కన కూర్చున్నావిడ తల్లి అపర్ణ. తలదించుకొని నిలబడిన Chandrikaతో శ్యామల చెప్పింది, Chandrika, తలెత్తి పెళ్లికొడుకును చూడు. Chandrika భయంగా పెళ్లికొడుకుని చూసింది. పొట్ట బట్టతల సిగ్గుపడుతూ తనని చూస్తున్న మాణిక్యంని చూసింది. నచ్చలేదు. బాధగా కన్నీళ్లు పెడుతూ తన తండ్రి శంకరయ్యను చూసింది. శంకరయ్య బాధగా కన్నీళ్లు పెట్టుకున్నాడు. తెలుపుతో అందంగా ఉన్న చెల్లి హరితని చూసింది. సిస్టర్, నీ నలుపుకి అతని బట్టతలకి భలే సెట్ అవుతుంది, ఒప్పుకో. నాకు తెలిసి మా అమ్మ ఇంత మంచి సంబంధం తీసుకొస్తుందనుకోలేదు. Chandrika కోపంగా చూసింది. Chandrika కళ్ళు ఎరుపెక్కాయి. హరిత భయపడింది. తన దగ్గర నుంచి వెనక్కి వెళ్ళిపోయింది. ఏంటే కంటి చూపుతో నా కూతురును భయపెడుతున్నావు? ఇతనితో నీ పెళ్లి చేయాలని నేను నిర్ణయించుకున్నాను. నన్ను మన్నించు పిన్ని, నాకు అబ్బాయి నచ్చలేదు. నీ కాకి ముఖానికి ఇంతకంటే మంచి సంబంధం దొరకదు. దొరక్కపోయినా మంచిదే పిన్ని. పెళ్లి చేసుకోకుండా ఇంటి పని వంట పనులు చేసుకుంటూ ఇక్కడే ఉంటాను. అన్నం పెడితే తింటాను, లేదంటే లేదు. అంతే తప్ప బట్టతల అతన్ని పెళ్లి చేసుకోను అని చెప్పగానే మాణిక్యం అపర్ణ కోపంగా లేచి శ్యామలని బాగా తిట్టేసి వెళ్ళిపోతారు. శ్యామల ఆ కోపాన్ని Chandrikaని కొట్టడంలో చూపించింది. Chandrika కన్నీళ్లతో ఆ చెంపదెబ్బలను ఓర్చుకుంటుంది. హరిత సంతోషపడుతుంది. శంకరయ్య బాధతో వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తాయి. అనారోగ్యంతో శ్యామల హాస్పిటల్లో చేరింది. హాస్పిటల్ ఆవరణలో ఒకచోట శివయ్య బొమ్మ దగ్గర Chandrika దిగులుతో దండం పెట్టుకుంది. శివయ్య, నేను పుట్టగానే నా సొంత తల్లిని తీసుకెళ్ళిపోయావు. అయినా నాకు నీ మీద కోపం రాలేదు. అలాగని నేను నిన్ను పూజించడం ఆపలేదు. నాకు తెలివొచ్చినప్పటినుంచి నిన్నే పూజిస్తున్నాను, ఉపవాసాలుంటున్నాను, నాకు తోచినంతలో సహాయం చేస్తున్నాను. ఇప్పుడు ఈ తల్లిని తీసుకెళ్ళి నాకు అన్యాయం చెయ్యకు శివయ్య, నా తల్లిని కాపాడు అంటూ వేడుకుంటుంది. అప్పుడే తన తండ్రి శంకరయ్యొచ్చాడు.
నిన్నెంతో బాధ పెడుతున్నా ఆ సవతి తల్లి రాక్షసుని ఎందుకమ్మా బతికించమని వేడుకుంటున్నావు?
సవతి తల్లిలో తల్లి ఉంది కదా నాన్నా. భావోద్వేగంతో తన కూతురు Chandrikaని చూశాడు. తల్లి అంటే అమ్మే కదా నాన్నా. అమ్మని ఏ కూతురైనా ఎక్కడైనా ఎప్పుడైనా చంపుకుంటుందా?
చంపుకోదు తల్లి. కాని శ్యామల నిన్నెప్పుడూ కూతురిగా చూడలేదు, ప్రేమ పంచలేదు. నలుపు దరిద్రమని ఎంతో హేళన చేసింది. ఊరి వాళ్ల ముందు, తెలిసిన వాళ్ల ముందు ఎంతో బాధపడేలా మాటలనేది కదా తల్లి. వాటన్నిటినీ మర్చిపోయావా?
నాన్నా, మర్చిపోవడం అనేది దేవుడు మనకిచ్చిన గొప్ప వరం. తిట్లు, చీవాట్లు, దెబ్బలు, నొప్పులు, గాయాలు వీటిని మర్చిపోవాలి. ఆశీస్సులు, అక్షింతలు, ప్రేమలు అనురాగాలు, అనుబంధాలు గుర్తుపెట్టుకోవాలి అంతే.
నిన్ను నవమాసాలు మోసి జన్మనిచ్చి కన్నుమూసిన నీ తల్లి జానకి ఎక్కడో లేదమ్మా, నీలోనే ఉంది. నీ ప్రేమలోనే బతికుంది. జానకి రూపం చూడటానికి నల్లగా ఉండేది, కానీ తన మనసు పాలకంటే స్వచ్ఛమైనదిలా ఉండేది. నవ్వుతూ పలకరించేది, చేతనైన సహాయం చేసేది.
మా అమ్మ పోలికలే నాకొచ్చాయా నాన్నా?
అవును తల్లి, పద, నీ సవతి తల్లి శ్యామలని చూద్దాం.
ఇద్దరూ ఒక గదిలోకొచ్చారు. బెడ్ మీద శ్యామల పడుకుని ఉంది. నర్సుతో మాట్లాడుతుంది. భర్తని ఆ భర్త చాటున దాక్కున్న మారుకూతురు చంద్రికని సంతోషంగా చూసింది. నేను బతకాలని చెయ్యాల్సిన సేవలు చేసి తీరా కళ్ళు తెరిచి చూస్తున్న సమయానికి నువ్వలా మీ నాన్న వెనక దాక్కుంటే ఎలా తల్లి? రా, నా దగ్గరికి రా. నేను కళ్ళు తెరిచిన తరువాత నర్సు మొత్తం చెప్పింది Chandrika.
వెళ్ళమ్మా, నీ మారుతల్లి ఇంత ప్రేమగా పిలవడం నేనింతవరకు చూడలేదు. భయపడకుండా వెళ్ళమ్మా. నువ్వు చూపించిన ప్రేమే తనని మార్చింది, తనలోని తల్లిని గుర్తు చేసింది.
రా తల్లి. Chandrika భయం భయంగా శ్యామల దగ్గరకొచ్చింది. శ్యామల Chandrika చేతిని తన చేతిలోకి తీసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ, నన్ను మన్నించు తల్లి, నీకు అమ్మ ప్రేమని పంచాలని మీ నాన్న రెండో పెళ్లి చేసుకుని తీసుకొచ్చాడు. కాని నేను సవతి తల్లి ప్రేమని చూపించాను. నువ్వు మాత్రం కూతురి ప్రేమని బాధ్యతని చూపించావు. ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేను Chandrika.
కన్యాదానం చేసి తీర్చుకుందాంలే శ్యామల.
ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను పరాయిదాన్ని చేస్తున్నావా పిన్ని? ఇప్పుడు నీ ముందున్నది పిన్ని కాదు Chandrika, మీ అమ్మ జానకి. నా కడుపున పుట్టిన కూతురు హరిత నన్ను పట్టించుకోలేదు, కనీసం చూడ్డానికి కూడా రాలేదు. సవతి కూతురువైన నువ్వే అన్నీ దగ్గరుండి చూసుకున్నావు. ఇక నుంచి నువ్వే నా కూతురువి. సాయంత్రం తీసుకెళ్ళమని డాక్టర్ గారు చెప్పారు Chandrika. చాలా thanks sister. Nurse నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నాన్నా, మీరమ్మ దగ్గరుండండి, నేను ఇంటికి వెళ్లి పనులు చేసొస్తాను. Chandrika హాస్పిటల్ నుంచి బయలుదేరింది. హరిత కాలేజ్ నుంచి ఇంటికి వెళ్తుండగా దారిలో కుర్రాళ్లు తన పొట్టి జుట్టును చూసి హేళనగా నవ్వుతుంటారు. Chandrika పొడవాటి జుట్టును మెచ్చుకుంటుంటారు. ఇంటికి వెళ్ళగానే ముందుగా దాని జుట్టు కట్ చేయాలి, అప్పుడు కాని నాకు మనశ్శాంతి ఉండదు. ఆవేశంగా ఇంటికొచ్చింది. Chandrika ఒంటరిగా ఇంట్లో కనిపించింది. నల్లగా ఉన్న చంద్రికని అందగత్తెని చేస్తున్న పొడవాటి నల్లని జుట్టును చూసింది. దీనిలాగే దీని జుట్టు కూడా నల్లగా ఉన్నా ఇదే అందంగా ఉందని, కలవున్న ముఖమని పొగుడుతున్నారు, మెచ్చుకుంటున్నారు, ఫ్యాన్స్ అవుతున్నారు. ముందుగా దీని జుట్టుని కట్ చెయ్యాలి. ఆవేశంగా Chandrika జుట్టును గట్టిగా పట్టుకుని లాగింది. చంద్రికకి నొప్పిగా ఉంటుంది, కన్నీళ్ళొస్తుంటాయి.
చెల్లి, నా జుట్టు వదులు, నొప్పొస్తుంది. జుట్టు మొత్తం ఊడిపోయేలా లాగుతాను. రక్తం రావాలి. నల్లగా ఉన్న నువ్వే అందంగా ఉన్నావని అంటున్నారు. స్టైల్గా కట్ చేయించుకున్న నా జుట్టు కంటే నీ పొడవాటి జుట్టే బావుందంటున్నారు. అది నాకు నచ్చడం లేదు. నీ జుట్టు మొత్తాన్ని ఇలాగే పీకేస్తాను. ఏదైతే అదయింది అని పొడవాటి జుట్టును మరింత గట్టిగా పట్టుకుని లాగుతూ ఉంటుంది. Chandrika బాధతో నొప్పితో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇంటికి శ్యామలని తీసుకుని శంకరయ్య వచ్చాడు. హరిత Chandrika ని పెడుతున్న బాధని శ్యామల కల్లారా చూసింది. హరిత! హరిత వెంటనే జుట్టును వదిలిపెట్టింది. నేను ఫోన్ చేయకుండానే వచ్చేశారు. ఏమైంది నాన్నా?
మీ అమ్మే ఇంటికి పోదామని గోల చేసింది తల్లి, అందుకే తీసుకొచ్చాను.
వచ్చావా మమ్మీ? నువ్వొస్తున్నట్టు నాన్నగాని అక్కగాని చెప్పలేదు. వాళ్ళు చెప్పలేదు సరే, మరి నువ్వెందుకు ఫోన్ చేసి కనుక్కోలేదు? నేను హాస్పిటల్లో ఉన్న వారం రోజులలో నువ్వు నన్ను చూడ్డానికి ఒక్కసారి కూడా రాలేదు. అసలు నా గురించే పట్టించుకోలేదు. అయ్యో మమ్మీ, నేనెన్నిసార్లొచ్చినా నిన్ను చూడొద్దని Chandrika నన్ను వెనక్కి పంపించేది. హరిత చెంప మీద కొట్టింది శ్యామల. అమ్మా, నాతో గట్టిగా మాట్లాడకు, మొత్తానికే మాట్లాడకు. నీ మాటలు విని సవతి కూతురు Chandrika ని ఇంతకాలం దూరం చేసుకున్నాను. ఇక Chandrika నా కూతురు. కోపంగా హరిత ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. శ్యామల బెడ్ మీద పడుకుంది. శంకరయ్య మార్కెట్కి వెళ్ళాడు. Chandrika ఇంటి పని వంట పని చేస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. శ్యామల సరిగ్గా తన సొంత కూతురు హరితతో మాట్లాడేది కాదు. ఇంటి పని వంట పని హరితతో చేయించేది. హరిత తిట్టుకుంటూ అన్ని పనులు చేసేది. ఒకనాడు Chandrika కోసం శ్యామల పెళ్లి సంబంధం చూసింది. అదే విషయాన్ని శంకరయ్యకు చెప్పి అబ్బాయి ఫోటో ఇచ్చింది. హరిత ఆ ఫోటో చూసి, ఈ నల్లని ముఖందానికి ఇంత అందమైన అబ్బాయా, చెప్తా దీని సంగతి అనుకుని ప్లాన్ ఆలోచించడం మొదలుపెట్టింది. శంకరయ్య ఆ ఫోటో తీసుకుని Chandrika దగ్గరకొచ్చాడు.
అమ్మా Chandrika.
నాకేం చెప్పొద్దు నాన్నా. మొన్న పిన్ని రెండో పెళ్లివాడిని తీసుకొచ్చింది. నేనొద్దన్నాను. నిన్న బట్టతలవాణ్ణి తీసుకొచ్చింది. వద్దని చెప్పాను. రేపొచ్చేవాడు వందేళ్ల ముసలివాడొస్తాడు.
అది కాదు తల్లి, ఇదిగో ఈ అబ్బాయి ఫోటో చూడు.
శంకరయ్య ఇచ్చాడు. ఫోటోలో అరవింద్ బావున్నాడు, నచ్చాడు. ఆ రోజు రాత్రి అందరూ తినేసి పడుకున్నారు. హరిత ఓ అర్ధరాత్రి లేచి Chandrika కి పూర్తిగా గుండు గీస్తుంది. మరుసటి రోజున Chandrika ఏడుస్తుండగా మగ పెళ్లివాళ్లు వచ్చారు. వద్దని ఎంత బతిమాలినా Chandrika కి నచ్చజెప్పి శ్యామల పెళ్లిచూపులకి తీసుకొచ్చింది. గుండుతో నల్లగా ఉన్న Chandrika ని చూసి అరవింద్ తన తల్లిదండ్రులు సంతోషపడ్డారు.
అమ్మా Chandrika.
అవును బాబూ. ఏమ్మా Chandrika, నువ్వేనా పెళ్లి కూతురువి? అవునండి. ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది?
సమయానికి నువ్వు రక్తదానం ఇవ్వడం వల్ల నేను బతికాను.
నువ్వే మా ఇంటి కోడలు తల్లి. ఇలా చూడండి బావగారు, మాకు ఒక్క పైసా కట్నం వద్దు. అన్ని ఖర్చులు మేమే పెట్టుకుంటాం. కన్యాదానం చేయండి చాలు.
సరిగ్గా చూసారా? నల్లగా ఉంది, గుండుతో ఉంది. దరిద్రమని మా అమ్మ ఎప్పుడు తిడుతూ ఉంటుంది. మాకు నలుపు ముఖ్యం కాదు, తన క్యారెక్టర్ ముఖ్యం. తన జుట్టు ముఖ్యం కాదు, తన మంచి మనసు ముఖ్యం. ఆ మనసు నిండా ప్రేముంది. తన మనసు అందర్నీ ప్రేమిస్తుంది. Chandrika మా ఇంటి కోడలు. Chandrika సంతోషపడుతుంది. హరిత కోపంగా వెళ్ళిపోతుంది. మంచి ముహూర్తంలో Chandrika అరవిందులకు ఘనంగా పెళ్లి చేస్తారు. గుండుతో ఉన్న Chandrika తన మంచి మనసుతో అత్తగారింట్లో అడుగుపెట్టింది. చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. హరిత రిచ్ అని ప్రేమించి పెళ్లి చేసుకున్న శేఖర్ చాలా పేదవాడు. తనని అవమానించినందుకు ఇలా రివెంజ్ తీసుకున్నానని చెప్తాడు. ఇక చేసేది ఏం లేక అతనితో కాపురం చేసుకుంటూ తను తీసుకున్న గోతిలో తనే పడిందని అర్థం చేసుకుని శేఖర్తో కలిసి జీవిస్తూ ఉంటుంది.
మబ్బులు కమ్ముకున్న వర్షాకాలంలో పాత ఇంట్లో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు Chandrika, హరిత నివసించేవారు. చిన్నతనంలోనే తల్లిదండ్రుల్ని కోల్పోయిన వారిద్దరూ పొలం పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. Chandrika కి పొడవాటి జుట్టుంది. ఆ జుట్టు వల్ల ఆమెకు ఊర్లో జనాలు బాగా గౌరవం ఇచ్చేవారు. జుట్టుందన్న గర్వంతో తక్కువ జుట్టున్న వారిని హేళన చేసి మాట్లాడేది Chandrika. ఒకరోజున వర్షం పడుతూ ఉంటుంది.
చెల్లి, షాంపూ అయిపోయింది, కిరాణా కొట్టుకెళ్ళి తీసుకొస్తావా? అక్క, బయట ఎంత వర్షం పడుతుందో చూసావా? వర్షం పడితే ఏంటి చెల్లి, గొడుగు వేసుకుని వెళ్ళొచ్చు కదా. అక్క, వర్షం ఆగాక తెస్తాన్లే. లే చెల్లి, వర్షం చూస్తే ఇప్పుడప్పుడు ఆగేలా లేదు, నువ్వు వెళ్ళి తీసుకురా. నేను వెళ్ళలేనక్క, నువ్వే వెళ్ళు. వర్షపు నీటి వలన నా జుట్టు పాడైపోతుంది చెల్లి. ముందే నా జుట్టు ఊర్లో బాగా ఫేమస్ అయిపోయింది. ఇంత పొడవాటి జుట్టు మన ఊర్లో ఎవరికి లేదు కదా. ఏంటో అక్క నీ జుట్టు పిచ్చి. నీ జుట్టును చూసుకున్నంత జాగ్రత్తగా నన్ను కూడా చూసుకో. సరే చెల్లి, తీసుకురా వెళ్ళి. సర్లేక్క. చెల్లి వెళ్ళి తీసుకురా. సరే అక్క, తీసుకొచ్చే వరకు ఊరుకునేలా లేవు కదా.
అంటూ అదే వర్షంలో హరిత గొడుగు తీసుకుని వెళ్ళింది. కాసేపటికి Chandrika అడిగిన షాంపూ తెస్తుంది.
అక్క, ఇదిగో నువ్వు అడిగిన షాంపూ తెచ్చావా? Thanks చెల్లి, ఇంత వర్షంలో కూడా నా కోసం కిరాణా కొట్టుకి వెళ్ళావు
అంటూ హరిత తెచ్చిన షాంపూ పట్టుకుని తన గదిలోకి వెళ్తుంది. Chandrika గదిలోకి వెళ్ళి అద్దం ముందర కూర్చుంది. తన జుట్టును చూసుకుంటూ ఉంటుంది.
నా జుట్టు ఎంత పొడవుగా అందంగా ఉందో, అందుకే నన్ను చూసి ఊర్లో అందరూ అసూయపడతారు
అనుకుంటూ తనలో తాను మురిసిపోతూ ఉంటుంది. ఒకరోజున హరిత,
అక్క, ఇంట్లో అంట్లు తోముకోవడానికి కూడా నీళ్ళు, చెరువుకెళ్ళి నీళ్ళు తెచ్చుకుందామా? సరే హరిత, పద వెళ్దాం.
అలా అక్కా చెల్లెలిద్దరూ కలిసి నీటి కోసం ఊరి చివరనున్న చెరువు దగ్గరికి వెళ్తారు. అక్కడ నీటిలో ఒక పిల్లాడు కొట్టుకుపోతూ కనిపిస్తాడు. ఆ పిల్లాడు గట్టిగట్టిగా
హెల్ప్ మీ, ఎవరైనా ఉన్నారా? కాపాడండి
అంటూ గట్టిగట్టిగా కేకలు పెడుతూ ఉంటాడు. అది చూసిన అక్కా చెల్లెలిద్దరూ ఏం చేయాలో తెలియక భయపడుతూ ఉంటారు.
అక్క, మనం ఆ పిల్లాడిని ఎలాగైనా కాపాడాలక్కా. చెల్లి, మనకు కూడా స్విమ్మింగ్ రాదు కదా. దగ్గరలో చూస్తేనేమో ఎవరూ కనిపించట్లేదు. ఏదైనా తాడుంటే దాంతో పైకి లాగొచ్చు కదా
అని చుట్టుపక్కల చూస్తారు. వాళ్ళకి ఎక్కడా తాడు కనిపించదు. అప్పుడే హరితకి ఒక చక్కటి ఆలోచన వస్తుంది.
అక్క, నాకు ఒక ఐడియా వచ్చింది. చెల్లి, లేట్ చేయకుండా త్వరగా చెప్పు. ఆ పిల్లాడి ప్రాణం పోయేలా ఉంది. నీ జుట్టు చాలా పొడుగా ఉంది కదా, నీ జుట్టుని ఆ చెరువులోకి విసిరితే నీ జుట్టు పట్టుకుని పైకి వస్తాడు కదా.
ఆ మాటకి Chandrika ఆశ్చర్యంతో,
ఏంటి చెల్లి, నా జుట్టుని నీటిలోకి వేయాలా? అమ్మో, అది జరగని పని. ప్రాణం కంటే నీ జుట్టేమి ఎక్కువ కాదులెక్క. మనం మన మాటలు ఆపి ఆ పిల్లాడిని కాపాడాలి. ప్లీజ్ అక్క, నా కోసం ఇదొక్క సహాయం చేసి పెట్టు. మన కళ్ళ ముందే అలా ఒక ప్రాణం పోతూ ఉంటే చూస్తూ ఉండడం నా వల్ల కాదు
అంటూ హరిత బ్రతిమిలాడింది. ఇక చేసేదేమీ లేక తన పొడవాటి జుట్టుని నీటిలోకి విసురుతుంది. పిల్లవాడు ఆ జుట్టును పట్టుకుని చెరువు ఒడ్డుకి చేరుకుంటాడు.
అక్క, నీ తెలివితో నన్ను కాపాడేవు. నీ మేలు ఎప్పటికీ మర్చిపోనక్కా. నువ్వు ప్రాణాలతో బయటకొచ్చావు కదా బాబు, అది చాలు మాకు
అంటూ ఆ పిల్లాన్ని చూస్తుంది. ఇక ఆ విషయం తెలుసుకున్న ఊరి జనాలంతా అక్కడికొచ్చారు. ఆ పిల్లవాడి తల్లి శారద ఏడుస్తూ,
అమ్మా Chandrika, ఎంతో ధైర్యం చేసి నా పిల్లాడిని కాపాడావమ్మా. నీ రుణం ఈ జన్మలో మర్చిపోలేను. నీ జుట్టు గురించి ఊర్లో అందరూ గొప్పగా చెప్పుకునేవారు. ఇప్పుడు ఆ జుట్టు వల్లే నా కొడుకు నాకు ప్రాణాలతోటి దక్కాడు.
అలా ఊరి ప్రజలందరూ Chandrika ని అభినందించారు. ఆ సంఘటన Chandrika జీవితాన్ని మార్చేసింది. జుట్టుతో గర్వపడే Chandrika ఇప్పుడు అది ఒక జీవితం రక్షించిందని ఆనందపడింది. Chandrika ఇప్పుడు చాలా మంచిగా మారిపోయింది. కొన్ని రోజుల తర్వాత అక్కలో వచ్చిన మార్పుని హరిత గమనించి,
అక్క, ఆ పిల్లాడిని కాపాడిన తర్వాత నువ్వు బాగా మారిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నీ జుట్టును చూసి ఎవరూ అసూయపడరు, గర్వపడతారు. అవును చెల్లి, ముందు నాకు నేనే గొప్పగా అనుకునేదాన్ని. కానీ నా జుట్టు కంటే ప్రాణాలే ముఖ్యమని తెలుసుకున్నాను. ఇప్పుడు నాకు నిజమైన గౌరవం అంటే ఏమిటో అర్థమవుతుంది హరిత. జీవితంలో విలువలు మారినప్పుడు మన గమ్యం కూడా మార్చుకోవాలి. నిజం చెప్పావక్కా.
అలా Chandrika పిల్లాన్ని కాపాడిన రోజు నుండి ఊర్లో ఆమె పట్ల గౌరవం పెరిగిపోయింది. అందరూ ఆమెను పొడవాటి జుట్టు Chandrika అని పిలుస్తున్నారు. ఇక అది వర్షాకాలం కావటం వల్ల వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి. ఎక్కువగా కురవటం వల్ల నీటి ప్రవాహం ఎక్కువైంది. Chandrika వాళ్ల ఊరికి రెడ్ అలర్ట్ వస్తుంది. టీవీలో వర్షపు తీవ్రత మరింతగా పెరగనుంది, దయచేసి ఎవరూ ఇంట్లో నుంచి బయటకు రాకండి అంటూ వార్తలు వస్తూ ఉంటాయి. ఆ వార్త విన్న ఊరి ప్రజలు చాలా భయపడిపోయారు. వర్షం మరింత పెద్దదవుతుంది. ఇంట్లో కిటికీ నుండి హరిత వర్షాన్ని చూస్తూ ఉంటుంది.
అక్క, మనమే ఏదైనా చెయ్యాలి. ఈ వర్షం చూస్తే ఆగేలా లేదు. ఈ ఊరు నుండి బయటపడాలి. నిజమే చెల్లి, వర్షం చూస్తే భయమేస్తుంది. నేనెప్పుడూ ఇంత పెద్ద వర్షం చూడలేదు. మనమే ఏదైనా మార్గం ఆలోచించాలి. ఈ ఊరు నుంచి జనాల్ని కాపాడాలి
అంటూ ఇద్దరూ ఆలోచించసాగారు. అంతలోనే హరితకి ఒక మంచి ఆలోచన వస్తుంది.
అక్క, నాకు ఒక ఆలోచన వచ్చింది. చెప్పు చెల్లి. మనం రెండు పడవలు చేద్దాం. ఆ పడవలో ఊరు వాళ్ళందరినీ పక్క ఊరుకు తీసుకెళ్దాము. మంచి ఆలోచన చేసావు చెల్లి, నీ ఐడియా సూపర్
అంటూ ఇంట్లో ఉన్న పాత చెక్కల్ని తీసుకుని పడవలని తయారు చేయటం మొదలుపెట్టారు. కొద్దిసేపటికే పడవలు రెండూ తయారవ్వటం పూర్తయింది.
అక్క, ఫస్ట్ వృద్ధులని పిల్లల్ని తీసుకెళ్ళిపోదాం, వాళ్ళు చాలా భయపడుతున్నారక్క. అలాగే చెల్లి, ఇంకా వెళ్దాం పద
అని వెంటనే ఊళ్ళోకి పడవల్ని వేసుకుని వెళ్తారు. ఊళ్ళో వాళ్ళని ఒక్కొక్కరిగా పడవల్లో తీసుకుని వెళ్తారు. అలా చివరిగా శారద మాత్రమే మిగులుతుంది.
అక్క, శారద పిన్ని మాత్రమే మిగిలింది. నేనెళ్ళి తనని కూడా తీసుకొస్తాను. నువ్వు వీళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకో. సరే చెల్లి, జాగ్రత్తగా వెళ్ళు.
ఇక హరిత శారదని తీసుకురావటానికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళాక,
పిన్ని, నువ్వు మాత్రమే మిగిలావు. నీటి ప్రవాహం ఎక్కువ రాకముందే నువ్వు కూడా రా, త్వరగా వెళ్ళిపోదాం. అవునమ్మా, తొందరగా వెళ్ళిపోదాము
అంటూ శారద ఆ పడవెక్కుతుంది. కొద్ది దూరం వెళ్ళాక నీటి ప్రవాహం ఎక్కువవుతుంది. హరితకి ఏం చేయాలో అర్థం కావటం లేదు. అలా ఆ పడవ ముందుకు వెళ్తూనే ఉంటుంది. కొద్దిసేపటికి ప్రవాహం మరింత ఎక్కువై హరిత వాళ్ళ పడవ కొట్టుకుపోతూ ఒక చెట్టు దగ్గర ఆగుతుంది. ఎంతకు చెల్లెలు రాకపోవడంతో Chandrika దిగులు పడుతూ చెల్లెల్ని వెతుక్కుంటూ మళ్లీ పడవేసుకుని వస్తుంది. అప్పుడే Chandrika కు ఒక అరుపు వినిపిస్తుంది.
ఎవరైనా ఉన్నారా? ప్లీజ్ హెల్ప్ మీ, కాపాడండి, ఇక్కడ నీటిలో చిక్కుకున్నాం, కాపాడండి
అనే అరుపులు వినిపిస్తూ ఉంటాయి.
నా చెల్లి ఏదో ప్రమాదంలో ఉంది, నేను వెళ్ళి కాపాడాలి
అంటూ చెల్లెల్ని వెతుక్కుంటూ వెళ్తుంది Chandrika. అంతలోనే హరిత, శారద చెట్టు దగ్గర కనిపిస్తారు. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది.
ఇక్కడున్నారా? మీకోసమని మొత్తం వెతుక్కుంటూ వచ్చాము. నీటి ప్రవాహం ఎక్కువైపోయి ఇట కొట్టుకొచ్చాను Chandrika. మా దగ్గరున్న పడవ తెడ్డు కూడా నీటిలో మునిగిపోయింది. అటు కొట్టుకుంటూ ఈ చెట్టు దగ్గర ఆగిపోయాం. పిన్ని, మీరు నా పడవలోకి రండి. అక్క, మనకి రెండు పడవలు కావాలి. మనకిప్పుడు అవే ఆధారాలు. ఇప్పుడేం చేద్దాం చెల్లి? ఎలాగోలా ఈ పడవను కూడా తీసుకెళ్దాం. సరే చెల్లి, నా జుట్టు పొడవుగా ఉంటుంది కదా, పడవకి నా జుట్టును కట్టి తీసుకెళ్దాంలే. అక్క, నీ పొడవాటి జుట్టు వలన మా నూరికి ఎన్ని ఉపయోగాలున్నాయో చూసావా? సర్లే చెల్లి, ముందు ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోదాం పదండి.
Chandrika తన పొడవాటి జుట్టుతో పడవని తాడులా ఉపయోగించి శారదా, హరితను సురక్షితంగా ఒడ్డుకు తీసుకొచ్చింది. ఊరి జనాల కంటికి Chandrika దేవతలా కనిపించింది. అలా ఈ విషయం పోలీసుల వరకు వెళ్ళింది.
ఒకరోజున పోలీసులు ఊర్లోకొచ్చి Chandrika ఇంటికి వెళ్తారు. ఊరి ప్రజలు కూడా పోలీసుల రాకని చూసి Chandrika ఇంటికొచ్చారు. అమ్మా Chandrika, మీ ఇద్దరి ధైర్యం చాకచక్యం వలనే ఈ వర్ష బీభత్సంలో ఎన్నో ప్రాణాలు రక్షించబడ్డాయి. ముఖ్యంగా Chandrika గారు, మీరు మీ పొడవాటి జుట్టును ఉపయోగించి ప్రాణాలు రక్షించారు. ఇది నిజంగా అపూర్వం. తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ తరపున సాహస మహిళా పురస్కారం Chandrikaకి హరితకి ప్రకటించటం జరిగింది అని అనగానే ఊరి ప్రజలందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. ఆ రోజు నుంచి Chandrika జస్ట్ పొడవాటి జుట్టు Chandrika కాదు, ఆమె జీవితాన్ని రక్షించిన జుట్టు Chandrikaగా మారిపోయింది. ఈ కథ ద్వారా మనం గ్రహించాల్సిన నీతి ఒకటుంది. ఒకరి అందం అందరికీ ప్రయోజనపడినప్పుడే అది నిజమైన గౌరవం. అంతరంగ సౌందర్యమే అసలైన శోభ. అహంకారాన్ని వదిలి సేవా మార్గం ఎంచుకున్న వారే ఆదర్శంగా నిలుస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.